ఖమ్మం జిల్లా ఏదులాపురం మున్సిపాలిటీ ఒకటవ డివిజన్లో బీఆర్ఎస్ అభ్యర్థి నాగరాజు విజయాన్ని ఆకాంక్షిస్తూ పాలేరు మాజీ ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వార్డులో తిరిగి కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి జరిగిందని మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి అన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందని విమర్శించారు. మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన ఓటర్లను కోరారు.
జ్యోతి, మరి జ్యోతి అయితే మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటుంది. ఏదన్నా ఇబ్బంది ఉన్నా ఏదన్నా చూసుకుంటుంది, మంచి చెడు ఉన్నా మాట్లాడతారు, చేస్తారు.
ఇప్పుడు మన గుర్తు ఎక్కడుందమ్మా? కారు గుర్తు ఎక్కడ? మీ ఓట్లేటు?
రేపు పదకొండో తారీఖు నాడు జర మన ఏదులాపురం మున్సిపాలిటీకి జరగబోయే ఎన్నికల్లో మన పార్టీ తరఫున దుంపల రాగ నాగరాజు గారు నిలబడ్డారు. తనని మీరందరూ కూడా ఖచ్చితంగా ఇంతకుముందు నున్నగారు చెప్పినట్టుగా మీకు అన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. మీ గవర్నమెంట్ ఏం చేసింది, గవర్నమెంట్ ఏం చేయలేదు అనేది మీ అందరికీ తెలుసు, మాకంటే బాగా. బహుశా ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎవరిని అడిగినా మాకంటే ఎక్కువ చెప్తారు అనుకుంటా. నిజమేనా? చెప్పింది ఒక పని చేసిరా మరి గవర్నమెంట్? కాబట్టి దాని గురించి మీ అందరిని ఇప్పుడు ఎండలు నిలబెట్టి ఇంకా ఇబ్బంది పెట్టేది అవసరం లేదు. మీ అందరికీ కూడా తెలుసు. మీరు ఇల్లు తిరగండి, ఖచ్చితంగా నాగరాజును గెలిపించండి. అంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ఒక ఉదాహరణకు మీ అందరికీ తెలుసు, మనకు మునేరు రాగానే ఇటంతా నీళ్ళు వచ్చేటి. ఇప్పుడు అవి రాకుండా మనం రెండున్నరేళ్ల క్రితం రీటైనింగ్ వాళ్ళు శాంక్షన్ చేయించినాం, ఈ రోజుకు కంప్లీట్ చేస్తలేరు. మేము ఆ రోజున వాగ్దానం చేసినాం, ఆ వరదల తర్వాత మళ్ళీ సంవత్సరం వరదల లోపల అది ఖచ్చితంగా కంప్లీట్ చేస్తామని శాంక్షన్ చేయించినాం ఆరు వందల కోట్ల చిల్లర. కానీ ఈ రోజు కూడా వాళ్ళు కనీసం కంప్లీట్ చేయలేకపోతున్నారు. కాబట్టి మీరందరూ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా నాగ మన నున్నగారు చెప్పినట్టుగా మీరు కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు నోరు పెగలదు, వాళ్ళు మాట్లాడలేరు, అడగలేరు. నిజమే కదా? ఇప్పుడు మన ఉపేందర్ రెడ్డి దగ్గర అంటే ఎవరైనా వచ్చి కొట్లాడవచ్చు, మీరు కూడా వచ్చి కొట్లాడవచ్చు, మన పార్టీ వాళ్ళైనా మాట్లాడవచ్చు, కొట్లాడవచ్చు. నిజమే కదా? నిజమా కాదా? మరి అదే కాంగ్రెస్ వాళ్ళు అట్లా మాట్లాడనిస్తారా? దగ్గర రానిస్తారా? మిమ్మల్ని ఎవరన్నా కలిసినరా? మీ కాలనీకి ఎన్నిసార్లు వచ్చినా నేను? చాలా. ఇప్పుడు ఈరోజు ఎవరైనా వచ్చినరా? కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కు ఓటేయకుండా ఓడిపిస్తేనే రేపు పొద్దున వాళ్ళకు అర్థమవుతుంది, ఓహో జనం లేదు మీరు కాంగ్రెస్ని గెలిపించుకోరు అనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారంటే హే ఓటర్లంతా పిచ్చోళ్ళే, మనం ఏం చేసినా చూస్తుంటారులే, ఏం పర్వాలేదులే, వీళ్ళకి ఏం చేయకుండా పర్వాలేదులే అనుకుంటారు.